నటసింహం నందమూరి Balakrishna మాస్ డైరెక్టర్ Boyapati Srinu దర్శకత్వంలో ఒక సినిమా వస్తుంది అంటే చాలు, ఆ సినిమాకు క్రియేట్ అయ్యే హైప్ అంత ఇంత కాదు. వీరి కాంబినేషన్ లో వచ్చిన 3 సినిమాలు సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు రాబోయే నాలుగో సినిమాపై కూడా అంచనాలు భారీగా ఉన్నాయి. వీరి కాంబినేషన్ లో 3 ఏళ్ల క్రితం విడుదలైన అఖండ సినిమా సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. అక్కడి నుంచి balakrishna వరుస హిట్లు కొడుతూ యంగ్ హీరోలకు సవాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన బాబీ దర్శకత్వంలో ఒక సినిమా నటిస్తున్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది లేదా ఈ ఏడాది చివర్లో ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంచితే ఇప్పుడు బోయపాటి శ్రీనుతో చేయబోయే అఖండ సీక్వెల్ విషయంలో బాలయ్య కాస్త సీరియస్ గానే ఉన్నారట. Akhanda 2 హిట్ కొడితే కొన్ని లెక్కలు సరిచేయవచ్చని బాలయ్య భావిస్తున్నారు. అందుకే Boyapati Srinu కూడా సీరియస్ గా ఫోకస్ పెట్టారు. ఈ సినిమాలో విలన్ గా హీరో Gopichand ని ఎంపిక చేశాడు బోయపాటి. దీనికి సంబంధించి చర్చలు కూడా పూర్తయ్యాయి. ఈ సినిమా కోసం Gopichand ని గడ్డం కూడా పెంచాలని బోయపాటి చెప్పారట. ఇందులో Gopichand గుండుతో కనబడే అవకాశం ఉంది. కెరీర్ మొదట్లో Gopichand విలన్ గా బాగా ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. హీరో అయిన తర్వాత ఆయనకు అంతగా కెరీర్ సాఫీగా కనబడడం లేదు అనే మాట వాస్తవం. విలన్ గా చేయాలని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడు బాలయ్య సినిమాలో విలన్ అంటే Gopichand కెరీర్ కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అందుకే Gopichand విలన్ పాత్ర కోసం సిద్ధమవుతున్నాడట.